పూర్వీకులు ఆలయం బయట చెప్పులు వదిలి లోపలికి రా అంటారు. ఆ చెప్పులు నేను మగాణ్ణి, ఆడోణ్ణి, ఎంపీని, డాక్టర్ను, ఆ నేను అనేది ఆ చెప్పులు అక్కడ వదిలే. లోపలికొచ్చి నేను జీవాత్మ, నువ్వు పరమాత్మ, నీతో కలిసేకి నేను వచ్చినాను అన్న భావన మాత్రమే ఆ గుడిలో ఉన్నప్పుడు నిజంగా ఆ గుడిలో మీరు చేసే ప్రబలమైన దక్షిణ ప్రదక్షిణ, ఉండిలో వేసేది దక్షిణ, అది యూజ్లెస్. మీరు ఇచ్చే దక్షిణ ప్రబలమైన దక్షిణ ప్రదక్షిణ. ఆ యూనివర్సల్ పవర్ను ఆ శిఖరము విశ్వశక్తిని తీసుకొని పిరమిడ్ ఆ లోపల ఉన్న విగ్రహానికి ఇస్తుంది. విగ్రహం నుంచి కిందికి పోకుండా విగ్రహ ప్రాణప్రతిష్ఠ చెందినప్పుడు యంత్ర ప్రతిష్ఠ అక్కడ జరుగుతుంది. కాబట్టి ఆ పవర్, యూనివర్సల్ పవర్ విగ్రహంలో నుంచి బయటికి కిందికి పోదు, స్ప్రెడ్ అయిపోతుంది పక్కలకు. స్ప్రెడ్ అయ్యి గర్భగుడి గోడలు గోడలు దాటి బయటికి అది అట్లా వ్యాప్తమవుతూ ఉంటుంది. ఒక సరస్సులో రాయి వేస్తే అలలు అన్ని తక్కల తరంగాలు ఎట్లా పోతాయో అట్లా గర్భగుడి చుట్టూ అది ఏ దేవీ దేవత కావచ్చు, ప్రాణప్రతిష్ఠ జరిగి ఉండాల, శిఖరం ఉండాల. ఆ శిఖరం పైన ఆ దేవికి సంబంధించిన ఏదో ఒక రాగి చిహ్నం ఉంటుంది, రాగిది బంగారుది. ఇప్పుడు అమ్మవారిది అయితే కనుక శ్రీచక్రముద్ర, శివుడిది అయితే త్రిశూలము, విష్ణుది అయితే కనుక చక్రము, సంవాట్ సంవాట్ ఏదో ఒక సింబల్ ఉంటుంది, ఏ whatever it may be.
ఒక కలశం ఉంటుంది.
ఆ టాప్ పాయింట్ అది యూనివర్సల్ పవర్ను అట్రాక్ట్ చేస్తుంది. విగ్రహం శక్తివంతం, దానికి ప్రాణ ప్రతిష్ఠ సమంత్రకంగా జరిగి ఉంటే కింద యంత్రం ఖచ్చితంగా పెడతాం, నవరత్నాలు అది ఇది అన్నీ వేస్తాం. So that will stops that universal power to do go done earthing. భూమికి ఇది కాదు. ఆ కానప్పుడు అది అక్కడ నిలబడిన ఆ పవర్ అంతా ఏమవుతుంది, చుట్టూకు స్ప్రెడ్ అవుతుంది. మీరు దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటే అది భ్రమర కీటక న్యాయం అవుతుంది. యూనివర్సల్ పవర్ అక్కడ ఏదైతే ఉండి ఎలాబరేట్ అయ్యి మీకు ఇది వస్తుందో ఆ తరంగాల్లో మీరు తిరుగుతారు. ఆ తరంగాల్లో మరీ విపరీతంగా తిరిగితే మన బాడీలోని చక్ర తరంగాలు మారతాయి. కాబట్టి మూడు కన్నా ఎక్కువ ప్రదక్షిణాలు చేయరాదు. మూడు ప్రదక్షిణల్లో మొదటిది మీ జాగృత స్థితిని వదిలేయండి, రెండో ప్రదక్షిణ నిద్రాస్థితిని వదిలేయండి, లేకుంటే సూక్ష్మ శరీరం అనుకోండి. ఈ మూడింటి వదిలితే మిగిలింది తురియం. ఆ తురియమే అక్కడ యూనివర్సల్ పవర్గా విగ్రహంలో ఫిలప్ అవుతూ ఉంది. You too will become that తురియం. వందల చుట్లు తిరుగుతా నాకు ప్రమోషన్ వచ్చేస్తుంది అని ఐదు నిమిషాల్లో టైం లేకుండా కానీ బడబడని ఎక్స్ప్రెస్ స్పీడ్గా గుళ్ళ చుట్టూ తిరిగితే ఏం ప్రయోజనం వస్తుంది?
అడుగుల్లో అడుగు వేసుకుంటూ ఆ తరంగాలు నాలోకి వస్తున్నాయన్న భావనతో అప్పుడు అక్కడ మీరు తిరుగుతున్న గుళ్ళో ఉన్న దేవీ దేవతకు చెందిన ఒక మంత్రం, ఒక శ్లోకం, ఇది ఏది రాకపోతే శ్రీమాత్రే నమః అమ్మవారి గుడి అయితే, నారాయణాయ నమః, ఓం నమః శివాయ, ఏ గుడికి పోతే ఆ చెప్పుకుని అక్కడ ఒక్క మూడు ప్రదక్షిణలు అతి నెమ్మదిగా తిరిగితే automatically you will get some percentage of universal power without doing any sadhana. అందుకని మన వాళ్ళు గుళ్ళకు పోమంటారు, ఆలయాలకు పోమంటారు, గుళ్ళకు పోమంటారు. ఎందుకంటే గుడికి స్లాబ్ ఉంటుంది, స్లాబ్ ఉంటే అది అది ఇది కాదు గుడి.
ఏదైతే కోనికల్ ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ ఆలయాలు.
మన చేతి నమస్కారంలో కూడా పిరమిడే కదా, ఇది ఆకాశతత్వం. మన పంచభూతాలు పై వేళ్లలోనే ఉన్నాయి కదా, ఆకాశతత్వం ఇది. అన్నిటికన్నా ఇది ఎట్లుంది? Pyramid shape. ఈ అగ్నితత్వం ఇక్కడ వస్తుంది. ఆకాశం ఆకాశతత్వాన్ని గ్రహించుకొని అగ్నిగా మారి హృదయాగ్నికి అందిస్తుంది. నమస్కార ముద్రలోనే పిరమిడ్ దాగి ఉంది.